నమస్కారం అండి. ఇది యాంటీ రేడియేషన్ బ్యాండ్ అండి. ఈ యొక్క బ్యాండ్ యూజ్ చేయడం ద్వారా మనకి ఏం జరుగుతుందంటే, మొబైల్ ఫోన్ ద్వారా వచ్చే రేడియేషన్ని, అంటే ప్రతి ఒక్క గ్యాడ్జెట్ ద్వారా వచ్చే రేడియేషన్ని కంట్రోల్ చేస్తూ, మన బాడీని యాక్టివ్గా ఉంచుతూ, బీపీ అండ్ షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుందండి. లో బీపీని కంట్రోల్ చేస్తుంది, హై బీపీని కంట్రోల్ చేస్తుంది, బాడీని యాక్టివ్గా ఉంచుతుంది. మనకు, మన ముందు తరాలకు ఈ రేడియేషన్ బారి నుంచి బయట పడేయడం కోసము ఆల్టర్నేటివ్ ప్రొడక్ట్ ఏదన్నా ఉందా అంటే ఇది ఒకటేనండి. పాతకాలం చూసుకుంటే ఎట్లాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మనకు ఎనర్జీగా ఉన్నారండి. ఇప్పుడున్న పరిస్థితులలో ఈ మొబైల్ రేడియేషన్ ద్వారా అండ్ రకరకాల గ్యాడ్జెట్స్ ద్వారా వచ్చే రేడియేషన్ ద్వారా మనము ప్రాబ్లంలో వెళ్ళిపోతున్నామండి. ఎందుకంటే ఒక మన జనరేషన్ని మనమే పాడేసుకుంటున్నామండి. ఎగ్జాంపుల్లోకి చూసుకున్నట్టయితే బాల్యం ఇప్పుడంతా ఏమైపోతుంది, మొబైల్ ఫోన్ రేడియేషన్కి అడాప్ట్ అయిపోయారండి. వీళ్ళు 24 అవర్స్లో అట్లీస్ట్ 16 to 17 hours అనేది పిల్లల చేతుల్లో మొబైల్ ఫోన్ అనేది మనం పెడుతున్నాము. వాళ్ళు ఎక్కువగా ఈ మొబైల్ ఫోన్ యూజ్ చేయడం ద్వారా వాళ్ళకు జలుబు, దగ్గు, జ్వరాలు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు తగ్గట్లేదు. మెడిసిన్ ఇచ్చినా కూడా తగ్గట్లేదు. కారణం ఎందుకంటే <clears throat> మనం తగ్గడానికి మెడిసిన్ ఇస్తున్నాము, మళ్ళీ పెరగడానికి మొబైల్ ఫోన్ ఇస్తున్నాము. మొబైల్ ఫోన్ మన చేతికి రాగానే మన బాడీలో ఆటోమేటిక్గా రేడియేషన్ అనేది ఎఫెక్ట్ జరిగి అదేమవుతుంది, తగ్గిన వ్యాధిని మళ్ళీ పెంచుతుంది. సో దాని నుంచి బయటపడడానికి 100కి 200% మన యాంటీ మొబైల్ రేడియేషన్ అనేది పనిచేస్తుందండి. ఒక్కసారి ఈ ప్రోడక్ట్ వాడండి, మీ యొక్క అనుభూతిని మీకు తెలియజేస్తుందండి. Thank you, thank you so much అండి. నమస్కారం.